Preview, preview, preview.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జనసేన.
మనకు చదువుకునే వ్యక్తి, సంబంధాలు ఉండే వ్యక్తి ప్రసాదరావు, దగ్గుమల్లి ప్రసాదరావు ఉన్నాడు. అటువంటి వాళ్ళకి అవకాశం కల్పిస్తే రేపు భవిష్యత్తులో మనకు కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా దయచేసి మీరు ఆలోచించుకోమని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నా. ఇంకొక అంశం, ఎందుకంటే ఇక్కడ మనకు మగ్గాలకు సంబంధించి ఉన్నాయి. ఇక్కడ ఏవైతే మనకు ఉండేటువంటి మగ్గాలు గతంలో చాలా బాగుండేది ఆ ఇండస్ట్రీ. అందుకే ఎక్కువ మంది మన ప్రాంతం నుంచి కాకపోయినా బయట చిత్తూరు నుంచినో రకరకాలుగా తమిళనాడు నుంచినో చాలా మంది వచ్చి ఇక్కడ దాన్ని పెట్టారు. ఆ రోజు ఎంతో మంది దాదాపు ఒక్కొక్క యూనిట్లో ఒక 50 మందికి 100 మందికి ఆ రోజు ఎంప్లాయ్మెంట్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు పూర్తిగా అవన్నీ కూడా మూలపడిపోయినాయి. దానికి సంబంధించి టెక్నికల్గా ఏం చేయాలా, రేపు పొద్దున ఆ ఇండస్ట్రీ మూతపడిపోతే వాళ్ళు రివైవ్ చేసుకోవడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఏ రకంగా దాన్ని కన్వర్ట్ చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీస్లో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలి. అప్డేట్ కాకపోతే ఖచ్చితంగా నష్టపోతాం. ఆ అప్డేట్ అయ్యే దాంట్లో మీకు టెక్నికల్ సపోర్ట్ ఏం చేయాలా, ఫినాన్షియల్ సపోర్ట్ ఏం చేయాలా, ఏ రకంగా చేస్తే ఆ ఇండస్ట్రీని మళ్ళీ మనం రివైవ్ చేసుకొని ముందుకు నడిపించగలమనేది కూడా మీరందరూ కూడా కూర్చొని ఆలోచిస్తే రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా తరఫున, ప్రభుత్వం తరఫున ఏం చేయాలన్నా కూడా నేను చేసి అవి రివైవ్ చేసేదానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే దీనికి సంబంధించి మీరు కాంపౌండ్ వాళ్ళు లేదంటే ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించి ఏది కావాలంటే రేపు ఏపీఐఐసి నుంచి వాళ్ళు మనకి ఏం చేయగలరు, ఏ రకంగా మనం దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనేది మళ్ళీ కూడా ఖచ్చితంగా నేను మళ్ళీ మీరు ఎప్పుడు కావాలంటే మీరు ఎప్పుడు పిలిచినా రేపు మళ్ళా మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే రకంగా మీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇక్కడ ఉండేటువంటి మీరందరూ ఒకసారి నన్ను మళ్ళా పిలిస్తే నేను ఇక్కడికే వచ్చి కూర్చొని ఆ డిపార్ట్మెంట్ ఆఫీసర్లను కూడా రమ్మని ఏ రకంగా మీకు చేయగలం, వాళ్ళ దగ్గర ఏం అవకాశాలు ఉన్నాయి, మనకి ఇక్కడ ఎంతవరకు వాళ్ళు చేయగలరు, లేదా ఇక్కడ కాకపోతే మనం వేరే ఢిల్లీ నుంచి ఏ రకంగా మీకు సపోర్టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ రకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొని పూర్తి స్థాయిలో ఏదైతే ఇక్కడ ఈ ఆటో నగర్ను ప్రతిష్టాత్మకంగా తీసుకొని మిమ్మల్ని అందరినీ చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ అందరినీ కూడా ఇక్కడ తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు బీజం వేసుకొని నేను చేశాను. నేను తయారు చేసి నా మనసులో ఏదైతే ఉందో నేను తయారు చేసినటువంటి కార్యక్రమం ఈ ఆటో నగర్. కాబట్టి దీనికి మీకు ఇబ్బంది రాకుండా భవిష్యత్తులో మీరు ఇంకా బాగా దీన్ని ఎదగడానికి, ఎదిగించుకోవడానికి ఏ రకంగా నేను ఉపయోగపడతానో అవన్నీ కూడా 100కు 100% మేము చేసిస్తానని చెప్పి మీ అందరికీ కూడా ఈ ఆటో నగర్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదే కాకుండా ఈరోజు ఈ ఆటో నగర్లో ఉండేవాళ్ళు అందరికీ ఇచ్చాం. ఆ రోజు ఏదో తెలుగుదేశం పార్టీలో మా పార్టీలో ఉండేవాళ్ళకు, నా పార్టీ వెనకంటి ఉండేవాళ్ళకి ఎవరికి ఇలా. ఆ రోజు చాలా మంది అలాట్మెంట్లో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభిమానులు కూడా దీంట్లో చాలా మందికి ఆ రోజు ఇచ్చాం. మనం ఎవరిని కాదనలా, ఎవరికి ఇవ్వలే. నేను వాళ్ళ రాజకీయాల గురించి మాట్లాడట్లే, వాళ్ళు కూడా ఆలోచించుకోమంటున్నా. ఆ రోజు నేను చేసిన దానికి నాకు అవకాశం కల్పించమంటా ఉండా. మీరు అవకాశం ఇస్తే రేపు మళ్ళా మీ అందరికీ పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా చేసి చూపిస్తా. ఎందుకంటే ఇది చేశాను కాబట్టి చేసి చూపించడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు కూడా ఆ రకంగా నాకు సహకరించమని చెప్పి అందరినీ కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నా. కాబట్టి మీరందరూ రేపు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన ఓట్లేసి నన్ను మీ ప్రజాప్రతినిధిగా ఎన్నుకోండి. రేపు 5 సంవత్సరాలు మీరు చేయాల్సింది నాకు ఈ ఒక 4-5 రోజులే. ఈ 4-5 రోజులు నా కోసం మీ ఎంటర్ప్రీనర్స్ అందరూ, మీ కుటుంబాలు, మీ దగ్గర పనిచేసే వాళ్ళందరితో కూడా పని చేయించండి. రేపు 5 సంవత్సరాలు మీరు ఏం చెప్పినా అది చేయడానికి నేను సిద్ధంగా, ఏ రోజు పిలిచినా ఇక్కడికి వచ్చి ఇదే చోటుకు వచ్చి మళ్ళా కూర్చొని చేసేదానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి ఈ ఆటో నగర్లో ఉండేటువంటి మీకు, అదేవిధంగా మనకు ఉండేటువంటి ఇండస్ట్రియల్ పాత ఇండస్ట్రియల్ ఎస్టేట్ గా సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్. మళ్ళా గత ప్రభుత్వంలోనే దానికి సంబంధించి అన్ని శాంక్షన్ చేసిస్తే ఈరోజు ఇంకా డెవలప్మెంట్ మాకు కాలేదు అని చెప్పుకుంటా ఉంటే నిజంగా కూడా ఇబ్బందికరంగానే ఉంది నాకు వినడానికి. ఈరోజు ఆటో నగర్లు అనేటివి ఈ జిల్లాలో తక్కువ, ఎక్కడా లేవు. ఒకటి తిరుపతి, ఒకటి చిత్తూరు, రెండే ఆటో నగర్లు ఉండేది పెద్ద పెద్ద టౌన్లలో. మదనపల్లి ఆటో నగర్లో విజయ్ భాస్కర్ రెడ్డి ఫౌండేషన్ వేసిన ఆటో నగర్ మొదలు కాల. మీరు ఎప్పుడైనా పోయి చూడండి, మదనపల్లి వలసపల్లి రోడ్డు పక్కన పోతే ఆ రైట్లో విజయ్ భాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆటో నగర్ ఫౌండేషన్ వేశాడు. నేను మంత్రి అయినాకనే ఈరోజు ఆటో నగర్ మళ్ళీ రోడ్లు వేసి ఈరోజు ఆటో నగర్ వచ్చింది, లేకపోతే ఆటో నగర్ ఆడ కూడా రాదు.
దానికంటే ముందు పలమనేరులో మనం ఆటో నగరు మీకోసం చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ కోసం తెచ్చినటువంటి ప్రాజెక్టే ఈ ఆటో నగర్. ఈరోజు బ్రహ్మాండంగా ఈ ఆటో నగరు పలమనేరు టౌన్కే ఒక తల మానికంగా కనపడుతుంది. ఆ రోడ్లో ఎవరు పోయినా ఎవరు చూసినా ఈ ఆటో నగర్ బ్రహ్మాండంగా రాత్రిపూట లైట్లు వేస్తే ఎక్కడో మనం పెద్ద టౌన్లో సిటీలోనో పోయినట్టు కనపడుతుంది. ఇదంతా కూడా ఈరోజు మీరు ఇక్కడ ఇమీడియట్గా ఎవరైతే నిజంగా ల్యాండ్ అలాట్మెంట్ చేసి తీసుకున్నారో, ఇది ఎప్పుడు రాజకీయాలకు కూడా సంబంధం లేదు. ప్రభుత్వం కానీ ఆ రోజు నేను కానీ ఎవరికి మీరు ల్యాండ్ ఇస్తూ ఉన్నారు, నాకు సంబంధించిన వాళ్ళకి ఇస్తూ ఉండారా, అసలు డిపిఆర్ ఎవడు ఇస్తూ ఉన్నాడు, ఎవడైతే చేయగలిగిన ఎంటర్ప్రినర్ ఉన్నాడో, ఎవడైతే డిపిఆర్ కరెక్ట్గా చేసుకోగలిగినోడు ఉన్నాడో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేశాడు. దాంట్లో కూడా నాకు తెలియకుండా కొన్ని తప్పులు జరిగిండొచ్చు, జరిగినాయి. ఏపీఐసిలో ఎవరైతే ఉన్నారో, ఆ కన్సర్న్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు కొంత మ్యానిపులేట్ చేసి కొన్ని తప్పులు కూడా చేశారు. అది కూడా వాస్తవం. నాకు కూడా మళ్ళీ తర్వాత నా దృష్టికి వచ్చింది. ఎందుకంటే పారదర్శకంగా మీ అందరికీ ఇవ్వాలనేటువంటి మంచి ఉద్దేశంతోనే ఆ రోజు చేశాం. ఈరోజు ఇంకా కొంత ల్యాండ్ ఇక్కడ ఉంటే ఈరోజు ఆ జాగా కోసం పార్టీలే మారిపోతూ ఉన్నారు. ఈరోజు ఇదే ఆటో నగర్కి సంబంధించి కొంత ల్యాండ్ రేపు పొద్దున మీకు ఏదైనా కమ్యూనిటీ పర్పస్ లేకంటే ఇంకేదైనా మీకు ఈ ల్యాండ్ ఉపయోగపడుతుందేమో అని కొంత స్పేర్గా ల్యాండ్ కమ్యూనిటీ కోసం పెట్టినటువంటి ల్యాండ్ను ఈరోజు ఆ ల్యాండ్ తీసుకోవడానికి పెద్ద పెద్దోళ్ళు పార్టీలు మార్పి జెండాలు మార్చుకునే పరిస్థితి కూడా కనపడతా ఉంది చరిత్రలో క్లియర్ కట్గా. అంటే ఆ రోజు మీకు దీని విలువ ఏందనేది అర్థమై ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా ఆ రోజు ఏ రకంగా ప్రభుత్వ పరంగా కానీ నా పరంగా కానీ ఏ ఆలోచన, ఏ రాజకీయ ఆలోచన లేకుండా మన గ్రామంలో మన టౌన్లో మనకున్నటువంటి ఎంటర్ప్రీనర్స్ ఇక్కడ తయారైతే లోకల్గా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఇక్కడ స్థానికంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయనేటువంటి మంచి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం. ఎవరైనా ఈరోజు అమర్నాథ్ రెడ్డి ఉన్నాడు, రోడ్లో ఓ హోటల్ పెట్టుకున్నాడు. ఆ రోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కింద ఇచ్చాం. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి దానికోసం ఆ రోజు ఆయనకు ల్యాండ్ అలాట్ చేశాం. అయితే ల్యాండ్ అలాట్ చేసి అక్కడ బ్రహ్మాండంగా ఆయన 10 మందికి అవకాశం కల్పిస్తూ ఉన్నాడు, వచ్చిన వాళ్ళకి 10 మందికి భోజనం పెడతా ఉన్నాడు. ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి మెటీరియల్ పక్కన పెట్టుకొని అమ్ముతూ ఉంటే దాన్ని రాజకీయం చేసి దీన్ని మూసేదానికి ఎంత ఇబ్బంది పరిస్థితుల్లో రాజకీయాలు పెట్టారో ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు ఏ రకంగా చేశారు. అంటే రాజకీయ పార్టీల్లో ఎవరైనా ఎవరితో అయినా ఉంటే వాని ఇండస్ట్రీని మూసేస్తే రాజకీయాలకు ఎంటర్ప్రీనియర్స్కు ఏం సంబంధం అంట. మీరు ఎంటర్ప్రీనియర్స్ పూర్తిగా మీరు పెట్టుబడి పెట్టేవాళ్ళు, మీరు పెట్టుబడి పెట్టి 10 మందికి అవకాశం కల్పిస్తే ఈ ఊర్లో చదువుకున్నటువంటి వాళ్ళు, టెక్నికల్గా క్వాలిఫై అయిన వాళ్ళు బయట ఊర్లు బెంగళూరుకో ఇంకో చోటకు పోకుండా ఇక్కడే పని చేసుకొని ఇక్కడే కాపురం ఉండి ఈ ఊర్లో అవకాశం కల్పించాలని మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తే దీన్ని కూడా మూసేస్తే ఈ ప్రభుత్వ ఆలోచన, ఈ ప్రభుత్వంలో మనం ఓట్లేసి గెలిపించిండే వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉందో అర్థం చేసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదే కాదు, ఈరోజు మనం 4 రోడ్ల పైన పోతే అక్కడ ఎంఎస్ఎంఈ పార్కు తీసుకొచ్చినాం, బ్రహ్మాండంగా ఉంది. అది భారతదేశంలోనే రెండే రెండు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఎంఎస్ఎంఈలు ఉంటే దాంట్లో ఒక ఎంఎస్ఎంఈ మనకు పలమనేరులో అక్కడే తీసుకొచ్చాం. రేపు మళ్ళా, ఎందుకంటే ఇది రేపు భవిష్యత్తులో పలమనేరు అనేది భవిష్యత్తులో ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావడానికి ఒక సెంట్రల్లీ లొకేటెడ్ ఏరియా. ఈరోజు మనకు రోడ్ కనెక్టివిటీ, మనకు ఎక్స్ప్రెస్ వే మన ఊరు పక్కనే పోతా ఉంది. మనకు బెంగళూరు నుంచి చెన్నైకి ఉండేటువంటి హైవే మన పక్కనే పోతా ఉంది. ఈరోజు చెన్నై బెంగళూరు, అదేవిధంగా వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ అంటాం. వైజాగ్ చెన్నై, చెన్నై బెంగళూరు ఈ మధ్యలో ఉండేటువంటి ఏరియాలో రేపు ఇండస్ట్రీస్ తయారు కావడానికి, ఇండస్ట్రీస్ హబ్గా తయారు కావడానికి ఈ యొక్క ప్లేసు చాలా ఇంపార్టెన్స్ భవిష్యత్తులో ఉండబోతా ఉంది.